హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే ఈరోజు బుధవారం, మీ అందరూ తెలుసు కదా, సంత అని చెప్పేసి అని సంత పోయి వచ్చాను. అలాగే ఏంటంటే నిన్న చెప్పాను కదా రాత్రి వీడియోలో, షార్ట్ వీడియోలో, నిన్న విజయవాడ పోయానండి. అలాగే నేను కొద్దిగా హెల్త్ చూపించుకోవటానికి కూడా వెళ్ళానని చెప్పేసి అని, అందుకని విజయవాడ వెళ్ళాము. విజయవాడ వెళ్ళినప్పుడు ఏం ఏం తెచ్చానంటే ఏంటి చెప్పండి, కలరా ఉండలు. ఎందుకంటే నాకు ఈ రూమ్లో వేసుకోవటం అలవాటు ఫ్రెండ్స్, బట్టలో పెట్టుకుంటాను, రూమ్లో కూడా వేసుకుంటాను అనమాట. నాకు ఈ స్మెల్ అంటే ఇష్టం. అంటే ఏమన్నా చిన్న చిన్న పురుగులు అవి రాకుండా ఉంటాయి అని చెప్పేసి అని తీసుకొచ్చా. ఇక్కడ అడిగితే కేజీ వచ్చేసి ఆరు వందలు ఏడు వందలు అలా చెప్తున్నారనమాట. విజయవాడలో అయితే రెండు వందలు కేజీ వచ్చి టూ హండ్రెడ్, అందుకని చెప్పేసి అని ఇవి తీసుకొచ్చాను. సైజుని బట్టి ఉండి ఫ్రెండ్స్, కొద్దిగా సైజ్ ఎక్కువగా ఉండే అయితే కొద్దిగా రేట్ ఎక్కువ, కొద్దిగా సైజ్ తక్కువగా ఉండే అయితే రేట్ ఒక రకంగా ఉందన్నమాట. ఇది వచ్చేసి రెండు వందలు అనమాట కేజీ వచ్చేసి. ఇది తీసుకొచ్చుకున్నా. ఈ మామూలుగా ఏంటంటే షాప్లో తీసుకొచ్చాలే, ఈ వాడేసిన ఇదైతే తీసుకొచ్చుకున్నా. ఇందాక సోమవారం బండి వచ్చింది మన ఇంటి ముందుకి, అందుకని చెప్పేసి అని ఇవి తీసుకున్నా. ఇవి ఏంటి అంటే ఇగో బెజ్జాలు కనిపిస్తున్నాయా, పాల తలకలు అంట, పాల తలకలు గిద్దలు ఇవి. అంతకుముందు ఏంటంటే మూకిళ్ళలో చేసేవారు. మా పిన్న ఒక ఆమె ఉంది, ఆమె మూకిళ్ళలో తయారు చేసేది. మనకు ఆ మూకిళ్ళలో రాదు, కాలుతా ఉంటుంది కాబట్టి నేను మా ఫ్రెండ్కైనా పంపించవచ్చు, నేనైనా తీసుకోవచ్చు అని తీసుకున్నాను. మా ఫ్రెండ్కి పాల తలకలు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి అని సరే నేను ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేకపోతే తనకైనా పంపించవచ్చు అని. దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల యాభై చెప్పాడు, లాస్ట్కి రెండు వందలకి ఇచ్చాడు ఫ్రెండ్స్, అంతే. నూట యాభైకి అడిగితే ఇవ్వలేదు. ఇది వచ్చేసి గవ్వల చెక్క, ఇరవై రూపాయలు అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా సంతకు పోయి వచ్చాను కదా, సంతకు పోయి వస్తే కూరగాయలు తక్కువ, ఐటమ్స్ ఎక్కువ అనమాట. చూపిస్తా, ఏమంటారు, కొత్తిమీర. వద్దక్క వద్దు, వచ్చా నేను, వచ్చి నెల కావస్తుంది, నేనుండాను అప్పవు.
బంతి పూలా ఉండు ఫ్రెండ్స్, మళ్ళీ వస్తాయి. పూలు ఆమె వచ్చింది, మళ్ళీ ఆమె పోతే అడుగుతా ఎంతకి ఇస్తుందో. వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు, ఏదైనా సొమ్ము ఉన్నంతసేపే, అది కానీ లేదంటే ఎవరికి వాళ్ళే ఎవరన్నా తీరనమాట. ఎందుకంటున్నానంటే ఈ మాట, మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చిన రోజులే అమ్మ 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 అంటారు. ఎవరన్నా సపోజ్ ఎవరన్నా వచ్చి అడిగితే డబ్బులు లేదన్నామంటే దీని అమ్మ ఇది మంచిది కాదు, ఇది చెడ్డది కాదు, ఇలా మాటలు వస్తుంటాయి అన్నమాట. కానీ నేనైతే ఒకటైతే గట్టిగా చెప్పగలుగుతాను ఫ్రెండ్స్, లేడీస్ ఎవరైనా సరే, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే, తన కాళ్ళ మీద తను నువ్వు ఎలా బతుకుతున్నావనేది తీసి పక్కన పెట్టాలి. వాస్తవంగా నేను చెప్తున్నాను కదా, నువ్వు ఎలా బతుకుతున్నావనేది తీసి పక్కన పెట్టేస్తే నీ కాళ్ళ మీద నువ్వు ఎలా నిలబడుతున్నావు అనేది చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం పైకి ఎదిగే కొంది మనల్ని వెనక్కి లాగేవాళ్ళు ఎక్కువ. నీతోటి చాలా మంచితనంగా ఉంటారు. ఎన్ని రోజులు నువ్వేదో కూరలు ఇచ్చిన రోజులు, లేకపోతే భోజనం పెట్టిన రోజులు, నువ్వేదన్నా డబ్బులు ఇచ్చిన రోజులు అనమాట. అయ్యి కానీ ఏవి కూడా నువ్వు వేయకపోతే నీ మీద ఇంకప్పుడే స్టార్ట్ అవుద్ది. ఏంటో తెలుసా, బురద జల్లటం. ఇక ఆ బురద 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 ఇక వాళ్ళ ప్రాణం పోయేదాకా వాళ్ళ మైండ్ సెట్ అనేది మారదనమాట. ఇంకొకటి, కొంతమందికి మహాతల్లులు పుట్టకలోనే వస్తుంది ఆ బుద్ధి. కొంతమంది నటిస్తారనమాట. ఆ నటించే వాళ్ళు ఎలా ఉంటారంటే ఎన్న పోస్తూనే రాస్తారు మనకి. మనం అనుకుంటాం అబ్బా వీళ్ళు అంతా నాదే, ఇంకంతా వీళ్ళు మన అని మనం బోల్తా పడితే అప్పుడే సర్వనాశనం కావటానికి మనము వాళ్ళకి తొలిమెట్టు ఎక్కించినట్టు అవుతామన్నమాట. అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఎవరో వచ్చి ఏదో పెడతారు ఏదో చేస్తారు అని ఎదురు చూసే కన్నా మనమంటే ఏంటి, మనం ఎలా బతకాలి, అవతల వాళ్ళ దగ్గర దేహాన్ని రూపాయి అడగకూడదని. ఒక్కొక్క అమ్మ అనుకుంటుంది, ఏ నా దగ్గర ఇరవై లక్షలు ఉండి అదే వస్తుంది నా సంఖ నాగుతా అని చెప్పేసాను. అందరూ ఒకే రీతిగా ఉండరు కదా. నా నేనంటే ఎలా ఉంటానంటే ఫ్రెండ్స్, నీ దగ్గర ఇరవై లక్షలు కాదు ఒక కోటి రూపాయలు ఉండా నువ్వు ఇస్తానన్నా ఆ మనిషికి నాకు పడనప్పుడు నేను లెక్క చేయను, ఆ మనిషిని లెక్క చేయను, ఆ డబ్బులు లెక్క చేయను. కొంతమంది ఉంటారు పెంట మీద రూపాయి వేస్తే తీసుకొని పదహారు సార్లు కడుక్కొని పెట్టుకునే రకాలు, వాళ్ళకైతే సెట్ అవుతుంది అనమాట. అలాంటిది నాకు సెట్ కాదు. నేనేంటో నాకు తెలుసు.
ఇంకోటి ఏంటంటే మహాపతితులు ఉంటారు, అబ్బో అసలు చెప్పలేమన్నమాట. ఏ మొగుళ్ళు ఒక దారి పోయేస్తే పిల్లలు నాలుగు దారులు పోయేస్తుంటారు. ఆ కంత మొగుడికి కూడా తెలుసు, కానీ బిల్లప్ దెంగుతుంటాడు బయటకు వచ్చి అనమాట. ఈ మాట ఎందుకు వస్తున్నానంటే చెప్పుడు మాటలు మానుకోండి. అటు ఇటు ఇటు అటు ఆ చెప్పుడు మాటలు మానుకుంటే బాగుపడతారు. లేదు మేము ఇంతే చెప్తాం, మేము చెప్పుడు మాటలేనంటే ఇక సర్వనాశనం అయిపోతారు అంతే. ఇంకంతకు మించి ఇంకేం ఏం చేయలేరు. ఎప్పుడైనా ఇప్పుడు నేనే ఉండాను, ఒకళ్ళు ఇదైపోవాలనుకుంటే దేవుడి పైన చూస్తూ ఉంటాడు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అంతేగాని వాళ్ళతోటి మనకెందుకు, వాళ్ళది వాళ్ళు తింటున్నారు, వాళ్ళ కష్టాలు ఏందో వాళ్ళు పడుతున్నారు, లేదు వాళ్ళ సుఖాలు ఏందో వాళ్ళు పడుతున్నారు, వాళ్ళతోటి మనకెందుకు అని ఒక్కసారి నీ మనసుకు అనుకుంటే దేవుడు నీకనేది ఒక రూపాయి అయినా ఏదైనా సరే సిరి సంపదలనే ఇస్తాడు. పక్కనోళ్ళు బాగుపడిపోతున్నారు, వాళ్ళ నవ్వులు నా చెవుల్లో పడుతున్నాయి, నా చెవుల్లో సీసం పోసినట్టుగా ఉంది, భార్యాభర్త హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు హ్యాపీగా ఉండకూడదు, తెచ్చుకొని తినకూడదు, నేనే హ్యాపీగా ఉండాలి, నేనే డబ్బులు సంపాదించుకోవాలి, నేనే మూలనేసుకోవాలి, నేనే పెట్టుకోవాలి. నువ్వు ఎవరికి కావాలి వాళ్ళకి పెట్టుకో, నీ డబ్బు నీ ఇష్టం. అర్థమైందా? నీ డబ్బు నీ ఇష్టం, నువ్వు ఎవరికైనా పెట్టుకో, నిన్ను అడిగే హక్కు ఎవరికి లేదు. అలాగని చెప్పేసని పిచ్చి పులహల మాటలు మాట్లాడకూడదు. అర్థమైందా? పిచ్చితనంగా మాట్లాడకూడదు, పిచ్చి చేష్టలు చేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ నీ ఎవరు నేను చెప్పట్లేదు, నేనే కాదు ఎవరైనా సరే మనం ఎంతవరకు అంతవరకే ఉండాలి. ఎవడు బొడ్డుకారు సొమ్ము నేను తినలా, కష్టపడి నేను కట్టుకున్న ఇల్లు నా కష్టార్థం, నా మొగుడు కష్టార్థం. అర్థమైందా? ఒకవేళ అనుకోవచ్చు మేము తలా ఒక చెయ్యి వేసాం కదా, ఆ చెయ్యికి నేను ఎంత ఇచ్చానో నాకు తెలుసు. ఇక నేను బయట పెట్టానంటే రుజులతో సహా చ అసహ్యంగా ఉంటుంది. నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉండయి, అసహ్యంగా ఉంటుందని నేను ముందు ఏంటంటే నాకు ఒక పిల్లోడు ఉన్నాడు, పిల్లోడు గురించి ఆలోచించాలి అని చెప్పేసి అని నేను ఆలోచిస్తున్నా. ఆ ఆలోచన అనేది కొద్దిగా పక్కన పెట్టేస్తానంటే అయ్యిందో నాకు తెలుసు. నేను బయట పెట్టానంటే అందరి జీవితాలు సంకనాగిపోతాయి. నన్ను గెలుక్కోమాకండి, నా జోలికి రామాకండి. నేను మిమ్మల్ని ఎక్కడ కూడా మీ ఎవ్వారం కూడా నేను తలుచుకోవట్లే. ఎందుకంటే నాకు పందుల గురించి తలుచుకునేంత టైం ఉండదబ్బా. నేను అసలు తలుచుకోను కూడా వాళ్ళ గురించి. అవి దారిని పోయే కుక్కలు కూడా కాదు, పంది మొహాలు అన్నమాట. అలాంటి పందుల గురించి నేను అసలు పట్టించుకొని నేను ఆలోచించుకోను. ఎందుకంటే నేను దర్గా దగ్గరికి వెళ్తుంటాను కదా, పంది అంటే సైతానంట, పంది అంటే సైతానంట. అందుకని చెప్పేసని కొంతమంది ఏంటంటే పంది రూపంలో ఉంటారు సైతాన్ లెక్క, కొంతమంది ఏంటంటే మనుషుల లెక్కలోనే ఉంటారు సైతాన్లు. అందుకని చెప్పేసని ఈ సైతాన్ జోలు నాకు వద్దు బాబోయ్ అని నేను పట్టించుకోను.
నా జీవితం ఏందో నేను అంతే. ఒకరితోటి నాకు అనవసరం, ఒకరి జోలి నేను పోను. లేదు నా జోలికి వచ్చి ఏదో పీకుదామని చూసుకుంటే మీరే బోల్త పడతారు. పీకేది ఏమి ఉండదు ఆడ, మీ జుట్టు మీరు పీక్కోవటమే. నన్ను ఇంచు కూడా కదిలీలేరు, అర్థమైందా? ఇంచ ఇంచు కూడా నన్ను కదిలీలేరు. పెద్ద పెద్ద ఆడయి పెద్ద పెద్ద మగోళ్ళు ఆడ మూసుకొని పనుకున్నారు. ఎందుకంటే మన వైపు తప్పు లేనప్పుడు నేను కరెక్ట్గానే ఉంటా. తప్పుంటే మాత్రం నేను మొహమాటం లేకుండా ఒప్పేసుకుంటాను, నాది తప్పు అయిపోయింది అని చెప్పేసి అని. అది తప్పు లేదనుకో ఎవడికి కూడా నేను సమాధానం చెప్పాల్సిన అంత అవసరం ఉండదు, అసలు నేను ఎదురు తిరుగుతా. అది ఇంతకుముందు ఆల్రెడీ సాక్ష్యాలతో సహా బయట పెట్టాను. ఈసారి రోడ్డు లాగు రోడ్డుకి లాగుతా నేను. ఈసారి ఏకంగా రోడ్డు మీదనే నుంచోబెడతా. అలాంటి మెంటల్ దాన్ని నేను. నా జోలికి రామాకండి. మీ పనులు మీరు చేసుకోండి, మీ లుచ్చ వ్యాపారం మీరు చేసుకోండి, మీ బేవర్స వ్యాపారాలు మీరు చేసుకోండి. నేనేం మీ జోలికి రావట్లేదుగా. ఏకాడి కూర్చొని దూడపోతులా అదేంటి ఆ పుల్లం మిట్టపోయింది, ఆ ఎల్లం మిట్టపోయింది, ఇది ఇట్టపోయింది, అది ఇట్టపోయింది, తిప్పి తిప్పి కొడితే ఇంకెందుకులే అనకూడదు. మరి పెద్దోళ్ళు ఒక మాట అనేవాళ్ళు, కింద పని లేకపోతే పైనుంచి నోట్లు మాటలు వస్తాయని. ఇక్కడ కింద పని ఉంటుంది, పైన పని ఉంటుంది. మరి ఎందుకు మాటలు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. కొంతమందికి అయితే కింద లేదులే, మరి కొంతమంది కింద పని ఉంది, పైన పనే జరుగుతుంది. అయినా ఆ నోటికి తాళం అంటూ ఉంటల్లా. ఇంకెలా చెప్పాలి? మీకు అంతలో మీరు చూసుకోవచ్చు కదా, మీ వ్యవహారాలు మీరు చూసుకోవచ్చు కదా. మీ జోలికే నేను వస్తున్నాను. ఇక్కడ మూడు పిల్లలన్న తర్వాత నవ్వుకోరు, చేతుల్లో ఆడుకోరు, ఏమీ చేయరు. ఇంకా అసలుకెందుకు మా నవ్వులు ఏనొస్తేనే మీకెందుకు? చెవల్లో ఏమన్నా చేసం పోసినట్టుగా ఉంటుందా ఏంది? చేసం పోసినట్టుగా ఉంటుందా మీ చెవల్లో మా నవ్వులు ఏనొస్తేనే? ఎప్పుడు మా మీద మరి ఏడవకపోతే ప్రశాంతంగా ఒక ముద్ద తిని ఒక మూలం కొనుక్కుంటే అయిపోద్ది కదా. మా మీద ఎందుకు మీ ఏడుపులు? ఒక ఆమెకి ఇది చేసి ఏం చేశాను, గెంటేసింది, ఇంకొక ఆమె కూడా గెంటేసిద్ది. నిన్ను మేమేం గెంటేయలేదు, అర్థమైందా? గతం మర్చిపోకూడదు. గతాలు మర్చిపోతే, అందుకే నేను అంటుంది, తిన్నింటి వాసాలు లెక్కబెట్టే ముండల్ని మనం ఏం మార్చలేము, చేయలేము. గతాలు మర్చిపోతే ఎవడేం చేయలేడు. ఎవరిని ఎవరు మోసం చేశారు, ఎవరి డబ్బు ఎవరు దెంగి మోసం చేశారనేది జనాలందరికీ తెలుసు. చిన్నప్పటాంచి ఏం ఖాళీగా కూర్చోలే నేను. ఏదో పనికి, నాకు చేతనైన పనికి నేను వెళ్తానే ఉండా. వెళ్ళి సంపాదించుకొచ్చి ఇచ్చిన రోజులు కూడా ఉండయి.
అర్థమైందా? తీసి నువ్వేం చేసి ఏం చేసావో కూడా నాకు తెలుసు, కానీ నేను పట్టించుకోను. ఎందుకంటే నాకు అవసరం లేదు, నేను అడగదలుచుకోవాలా. చి మనకొద్దు, పెంట మీద రాయేస్తే చిందొచ్చి మొహాన్ని పడిద్ది అని చెప్పేసి అని నేను ఆలోచించుకొని మనకొద్దు, మనకు అవసరం లేదు, మందైతే మన దగ్గర ఖచ్చితంగా వస్తుంది, మంద కాకపోతే వెళ్ళిపోద్ది అని చెప్పేసి అని నేను ఇంకా దాని గురించి అసలు వదిలేసా. ఏ కాడికి నేను ఏరిగే కాడ కూడా నేను మీ వ్యవహారం తలుచుకోవట్లేదు. కానీ మీకు మాత్రం నాది నోట్లో పెట్టుకుంది మీకు పొద్దున్నే లేగబుద్ధి కావట్లేదు అనమాట. అట్ట మీరు ఏం పెట్టుకున్నా ఏం చేసినా చెప్పాను కదా ఏం పీకలేరని. ఎందుకు ఇంత ధైర్యం, ఎందుకు అంత ధైర్యం అంటే మిమ్మల్ని చూసుకొని కాదు, నాకు నా దేవుళ్ళు ఉండారు, ఆ ఒక్కటి చాలు, ఇంకింతకు మించి ఏం కావాలి నాకు.